హాయ్ అండి, నమస్తే. నేను మీ రమ. ఈరోజు మా ఇంట్లో కంపోస్ట్ ఎలా రెడీ అయిందో చూపిస్తా అండి. వానపాములు చూసారా ఎంత బాగున్నాయో. పై పైన ఇలా తీస్తుంటేనే వానపాములు వస్తున్నాయండి. అయితే నేను ఇది కంపోస్ట్ చేస్తూ తులసి మేడ మీద ఎక్కువగా వచ్చేస్తూ ఉంటే ఒక్కొక్కటి పెట్టేసాను ఇందులో. అయితే కొద్దిగా అడ్డుగా ఉందని చెప్పేసి అది కూడా నాకు ఇప్పుడు మొక్కలు పెట్టుకునే టైం కదండి, ఉపయోగపడుతుందని చెప్పేసి ఖాళీ చేస్తున్నాను. వానపాములు అయితే వచ్చాయి. కొన్ని కొన్ని తీసేసి నేను కింద కుండీల్లో పెట్టేసాను. చిన్నవి ఉన్నాయండి, పెద్దవి ఉన్నాయి. అయితే వీడియో తీయాలనుకోలేదు ముందు, గబగబా కొన్ని తీసి కుండీల్లో పెట్టేసాను. చాలా సింపుల్గా అయిపోతుందండి కంపోస్ట్ అయితే నాకు. నేను అసలు మట్టి కొనను బయటది, ఇంట్లోదే అలా సరిపోతుంది నాకు. వానపాములు చూసారా, కొద్దిగా చూపిస్తున్నాను కొన్ని. ఇవన్నీ ఖాళీ చేసి చిన్న చిన్న వాటిలో వేసేసానండి. డ్రింక్ బాటిల్స్లోని నాకు ఏవి ఖాళీ ఉంటే వాటిలో పెట్టేశాను, గుమ్మ ముందు పెట్టేశాను. అయితే ఈ కంపోస్ట్ బ్యాగ్ ఎలా నింపానంటే అండి, కింద నాకు మందార మొక్కలు, కింద చెట్లు ప్రూన్ చేసినవన్నీ పడేసాను. కార్డ్బోర్డ్స్ బాగా కింద అయితే దివాన్ది ఒకటి కుషన్ పాడైపోయింది, అది పీచు, అది అడుగు పీచు వేసేసి పైన అన్నీ నాకు ఏవి అన్నీ పడేసానండి. అయితే రెండు బస్తాలు వచ్చింది. ఒక బస్తా మేడ మీద పెట్టాను, ఒకటైతే కింద ఉంచాను. ఇంకా చూసారా కార్డ్బోర్డ్స్ ఇంకా అవ్వలేదు కొన్ని. పిల్లలు అమెజాన్ నుంచి తెప్పించుకున్నవి అవన్నీ ఇంకా వేసేసాను. అయితే ఈ కవర్ తెప్పించి జల్లిద్దామని పెట్టాను, కానీ ఈలోపు వర్షం, ఇంకా హడావుడిగా ఇంకా ఇందులో వేసి గోను సంచిలో పెట్టేశాను. చాట్లో వేసి కొద్ది పై పై తీస్తే ఇలా ఫైన్గా వచ్చిందండి. ఇది మనం గుప్పెడు మొక్కలకు వేసుకుంటే హెల్తీగా పెరుగుతాయి. ఇలా మొక్కలు కూడా పెట్టేసుకోవచ్చు. నేనైతే వీటిలోనే మొక్కలు పెట్టేస్తాను. ఇంకా ఆల్రెడీ మనం మట్టి పైన వేసి ఉంచుతాం కాబట్టి కింద మొక్కలన్నిటికీ ఒక గుప్పెడు గుప్పెడు వేసేసానండి. మూడు అడుగుల గ్రో బ్యాగ్ అండి అది. అయితే పెద్ద ప్లాంట్ వేద్దామని తెప్పించాను, కానీ ఎప్పుడూ నాకు అవ్వలేదు, కంపోస్ట్గా ఉపయోగపడింది అది. చాలా బాగా అవుతుందండి దాంట్లోని. నేను ఎక్కువ కేర్ అంటూ తీసుకోను, లేయర్ లేయర్గా కింద కూడా వెయ్యట్లేదండి. ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు కొద్ది మట్టి వేస్తున్నాను అంతే. భలే అవుతుందండి. మనం కొన్నాళ్ళు దాని వంక చూడకుండా ఉండి కొద్దిగా మట్టి ఎక్కువ వేసుకొని మొక్కలు పెట్టేసుకుంటే కంపోస్ట్ చేస్తున్నామన్న ఫీలింగ్ కూడా ఉండదండి మనకి, చక్కగా అయిపోతుంది. ఇలాగ మనకి ఆ మొక్కలు ఆ టైం అయిపోయినప్పుడు తీసేసుకొని చక్కగా కంపోస్ట్ కింద వాడుకోవచ్చు, లేదంటే అందులో ఇంకో మొక్క పెట్టేసుకోవచ్చు. నాకైతే చాలా సులువుగా ఉంది. స్టార్టింగ్లో మాత్రం చిరాకు వచ్చేది కంపోస్ట్ చేయాలంటే, ముట్టుకోవాలంటే చిరాకు వచ్చేది. ఇప్పుడైతే ఇంకా నాకు నేను చెప్పలేనండి, ఇంకా బాగా అవుతుంది నాకైతే.
ఈ మొక్కలన్నిటికీ ఇంకా కింద మొక్కలన్నిటికీ కొద్ది కేరింగ్ తక్కువే నేను తీసుకోవడం. ఇంకా ఈసారి ఇలా ఈ కంపోస్ట్ ఇంకా కింద వాటికి వేద్దామని చెప్పి కింద ఉంచేసాను. ఇంకా ఒక బస్తా అయితే పైన పెట్టేసాను, మట్టి కలుపుతున్నాను. పసుపు నాటుకోవాలి కదా దుంపలు మనం పసుపు మొక్కలకి అని చెప్పేసి. ఇక్కడ కొద్దిగా టమాటా మొక్కలు ఉన్నాయి కింద, ఎండ ఎక్కువగా ఉందని కింద పెట్టాను, వాటికి కొద్దిగా వేసాను. కొద్దిగా కంపోస్ట్ వేసి మట్టి కొద్దిగా ఇలా కలబెట్టేసుకుంటే అండి మనకి. ఇంకా ఇదండి ఈ గ్రో బ్యాగ్ మళ్ళీ కొత్తగా మళ్ళీ నింపేస్తున్నాను. ఇది నేను వీడియో తీయడం అదేంటి కంగారు అయిపోతుంది నాకు, నా పని చేసుకునే హడావుడిలోనే ఉంటాను, వీడియో తీయాలని ఆలోచన ఉండదు గమ్మని. నింపేసాను, సగం వరకు ఫిల్ అయిపోయింది. ఇంకొద్దిగా నింపేసండి మట్టి వేస్తాను. మామిడాకులు రెండు బకెట్లు ఉన్నాయి, అవి కూడా వేయాలి, వేస్తాను.
గోంగూర మేడ మీద
హార్వెస్ట్ చేసండి అవి కాయగూరల తొక్కులు, మామిడి పళ్ళు పాడైనవి. ఇక్కడ మామిడి ఆకులు, మామిడి చెట్టు కింద బకెట్ పెట్టుకుంటాను. ఎక్కడికక్కడ బకెట్లు పెడతాను నేను. ఆ బకెట్లు అలా కంపోస్ట్లో వేస్తాను. ఇది బయటది గార్డెన్ వేస్ట్ అంతా, మామిడి ఆకులు, బయట ఆకులు అన్నీ వేసాను. అయితే చాలా పెద్ద బ్యాగ్ అండి, మనం ఎంత వేసినా ఇంకా ఉన్నాను ఉన్నానంటది. అయితే చెయ్యి పెట్టకుండా మనం అస్తమానం చూసుకోకుండా ఇలా వంపేసి స్టిక్ తోటి కొద్దిగా కలిగి పెట్టేస్తాను. పైన కొద్దిగా మట్టి మేడ మీద తెచ్చి వేసాను. మళ్ళీ ఇంకా నాకు ఆకులు ఇంకా తయారవుతాయి కదండి, అవి పైన వేసేస్తాను ఫుల్గా అయ్యే వరకు. ఇది మేడ మీద అండి ఒకటి నిన్నే నింపాను, మేడ మీద డస్ట్ అంతా నింపేసి మట్టి వేసేసానండి. ఇది కొద్దిగా ఒక మనకు ఒక పది రోజులకి కొద్దిగా అణిగిపోతుంది. అప్పుడు ఇంకొద్దిగా మట్టి మనం కొద్దిగా ఒక మూడు అంగుళాలు అలాగ వేసేసుకొని మొక్కలు పెట్టేసుకుంటే అండి చక్కగా వచ్చేస్తుందండి, ఏమీ ఇది అవ్వట్లే. చూడండి లోపలంతా తీసిన మొక్కలు మేడ మీద తయారైందంతానండి వేసేసి పైన మట్టి వేసేసాను. ఓ రెండు అంగుళాలు వేసాను. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. Thank you అండి.